బిగ్ బాస్ 8 త్వరలో ప్రారంభం కాబోతోంది. సీజన్ 7 సూపర్ సక్సెస్ కావడంతో సీజన్ 8 కోసం అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అన్నీ కుదిరితే ఆగస్టులో ఈ క్రేజీ షో మొదలు కానుంది. ఇక ఈక్రమంలోనే ఈ సీజన్లోకి వెళ్లే కంటెస్టెంట్స్ వీరే అంటూ కొంతమంది పేర్లు నెట్టింట వినిపిస్తున్నాయి. అందులోనూ తాజాగా స్టార్ క్రికెటర్ అంబటి రాయుడు పేరు కూడా ఉండటం ఇప్పుడు తెలుగు టూ స్టేట్స్లో హాట్ టాపిక్ అవుతోంది. ఇండియన్ మాజీ క్రికెటర్ అంబటి రాయుడిని బిగ్ బాస్ కంటెస్టెంట్ గా తీసుకొచ్చేందుకు బిగ్ బాస్ 8 టీం ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. క్రికెట్ కు కంప్లీట్ గా గుడ్ బై చెప్పిన రాయుడు పొలిటికల్ ఎంట్రీ ఇచ్చాడు. మొదట వైసీపీలో చేరి 10 రోజులు తిరగకుండానే ఆ పార్టీకి గుడ్ బై చెప్పి తర్వాత జనసేనలో చేరారు. గత ఎన్నికల్లో జనసేన పార్టీ స్టార్ క్యాంపెయినర్ గా వ్యవహరించారు. అయితే రాయుడు ఆటలోనే కాదు, బయట కూడా చాలా దూకుడు స్వభావంతో ఉంటాడనే టాక్ ఉంది. దీంతో ఈ క్రికెటర్ ఈ షోకి పర్ఫెక్ట్ అనే నిర్ణయానికి వచ్చారట బిగ్ బాస్ టీం. నిర్ణయానికి రావటమే కాదు, ఈసారి స్టార్ కంటెస్టెంట్గా భారీ రెమ్యునరేషన్ని ఆఫర్ చేసి మరీ అంబటిని బిగ్ బాస్లోకి తీసుకొచ్చేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారట.